Hi guys, welcome to channel Allari Aadhya.
మాట్లాడు. మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మనమా చింతలూరు వెళ్తున్నాం.
ఎక్కడికి?
చింతలూరు గుడి.
గుడికి. అక్కడ ఏం జరుగుతుంది?
నేను
తీర్థం. ఎక్కుతావా నువ్వు అన్నీని?
ఎక్కుతాను ఎక్కుతా, నేను ఎక్కుతాను.
ఎక్కుతావా? ఏమేమి ఎక్కుతావు చెప్పు. జెయింట్ వీల్ ఎక్కుతావా?
ఎక్కడ
బ్రేక్ డాన్స్ ఎక్కుతావా?
ఎక్కుతా
అమ్మవారిని దర్శనం చేసుకుంటావా ముందు?
తీసుకుంటా తీసుకున్నానేంటి తీసుకున్నాంటి తీసుకున్నాంటి
చేసుకుంటావా? చేసుకోనా ఏంటా? అమ్మో నీ దగ్గర చాలా ఉందే పొట్టి పిల్ల. ఇంకేం కొనుక్కుంటావు అక్కడ? బొమ్మలు కొనుక్కుంటావా నువ్వు?
కొనుక్కుంటాను.
కొనుక్కుంటావా?
అలా మిసి కొనుక్కుంటాను. అవి అమ్మ వేసి కొనుక్కుంటాను.
అమ్మవారి కొంటావా?
అమ్మ వేసి అవి కొట్టుకుంటుకుంటా.
ఏం అమ్మేస్తావే బాబు?
బొమ్మలు అమ్మేస్తున్నా.
ఏ బొమ్మలు అమ్మేస్తావు?
నేను బొమ్మలు అమ్ముతాను. నా బొమ్మలు అమ్మేస్తా.
నీకేం బొమ్మలు ఉన్నాయని అమ్మేస్తావు? ఆ బొమ్మలు ఎవడు కొనుక్కోడు, ముగ్గు డబ్బా వాడు కొనుక్కుంటాడు, ముగ్గు ఇస్తాడు. ఏమైనా అయితే ఇచ్చేనా ముగ్గు?
ముగ్గైతే నేను
చూసాను. ఇంకో
దేమది ఏమలాగా దేవాను.
దెయ్యంలో రెడీ అయ్యావా? వెరీ గుడ్. దెయ్యాన్నే కదా అయితే నువ్వు ఒప్పుకున్నావా?
చుట్టమల్లో చుట్టమల్లో చేసా
ఏమొచ్చేసావు చుట్టు మళ్ళీ?
చుట్టమల్లే
ఎక్కడుంది?
అక్కడ
నీ ఫ్రాక్ బాగుంది.
మమ్మల్ని.
మీ అమ్మకుందా? మీ అమ్మ ఎవరు?
ఇప్పుడైతే మేము చింతలూరు స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయ్యేసరికి ఇంట్లో సిక్స్ అయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. ఫాస్ట్గానే వచ్చేసాము. మీకు చూపించినంత బయట కొత్తూరు సెంటర్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి చింతలూరు స్టార్టింగ్ అనమాట. ఇక్కడ పోలీసులు అది చాలా కొంచెం గట్టిగానే ఉందండి. చాలా అంటే గొడవలు అవి జరుగుతాయని చెప్పేసి చాలామంది ఉంటారు, ప్రతి సంవత్సరం కూడా ఉంటారు. ఇదంతా కిలోమీటర్ దగ్గర నుంచి ఇలా లైటింగ్లు అన్నీ పెట్టుకుంటూ చాలా నీట్గా డెకరేట్ చేస్తారు, చాలా బాగా డెకరేట్ చేస్తారనమాట. చూడండి. నెక్స్ట్ అయితే చింతలూరు ఇది స్టార్టింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ అనమాట. ఇదంతా డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో, లైటింగ్లు అన్నీ చాలా బాగా పెట్టారు. నెక్స్ట్ అయితే ముందు మా వారు పిల్ల వెళ్తున్నాను, వెనకాల వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ దొరకదంటూ ఏముండదు. ఫస్ట్ అయితే అమ్మవారికి కావాల్సినవన్నీ బయట పెడతారనమాట స్టార్టింగ్లో. అంటే అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ పెడతారు. అవన్నీ తీసుకుని దర్శనానికి వెళ్తాం కదా. ఇదంతా స్టార్టింగ్ మొత్తం అంతా కిలో ఒక కిలోమీటర్ దగ్గర నుంచి ఇవన్నీ అమ్ముతూనే ఉంటారనమాట. ఇంకా దొరకని ప్లే దొరకనంటూ ఏమీ ఉండదు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఇప్పుడైతే మేము గుళ్ళో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. చూడండి, ఇక్కడైతే కోలాటం చేస్తున్నారు. అక్కడ ఈవేళ కోలాటం జరుగుతుందన్నమాట. మేము వెళ్ళిన రోజు కోలాటం కూడా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు అయితే చాలా బాగుంటారండి. అలంకరణ మాత్రం చాలా బాగా చేశారు, కానీ వీడియో తీయడానికి అవ్వలేదు. మా అదృష్టం ఏంటంటే మా మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళ వల్ల మాకు దర్శనం చాలా బాగా జరిగింది. Thank you అండి మీ అందరికీ. నెక్స్ట్ అయితే ఇక్కడ అమ్మవారికి ముందు కాగడాలు, తర్వాత ఏమో చిన్న చిన్న కోళ్ళు, కోడి పిల్లలు ఉంటాయి, వాటిని దిష్టి తీసి అమ్మవారి దర్శనం చేసుకుంటారనమాట. చూడండి లైన్ అంతా క్యూ మొత్తం, అదంతా చాలా పెద్ద క్యూ ఉంది. అదంతా అవ్వాలంటే చాలా కష్టం. మాకు అదంతా లేకుండా వాళ్ళు బాగా దర్శనం చేయించారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు గుర్రం చూసాము. పిల్లని ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. చాలా కష్టపడితే ఎక్కింది అది. పిల్ల గుర్రం ఎక్కేసాక ఫస్ట్ కొంచెం భయపడింది, కానీ నెక్స్ట్ కొంచెం అలవాటు చేసుకుంది. ఒక టూ సెకండ్స్కి అలవాటు అయింది. చిన్న చిన్న ఫొటోస్ అవి తీయించుకుని పిల్లకి ఫోటోగ్రాఫర్తో ఫొటోస్ అవి తీయించాము. ఒక రౌండ్ వేసి దింపేశారనమాట. నెక్స్ట్ అయితే ఇదంతా లోపలికి వెళ్తున్నాము, తీర్థం అంతా లోపలికి వెళ్తున్నాము చూడండి. అదంతా జెయింట్ వీళ్ళు అన్నీ కూడా. ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఇలాగా, అంటే గుర్రం ఎక్కించి ఫోటో తీసినందుకు, ఒక రౌండ్ వేసినందుకు హండ్రెడ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి, అలా గుర్రం ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ అయితే జెయింట్ వీల్ దగ్గరికి అది వచ్చాము, ఎక్కుతానని పేచి పెడుతుందని. ఇది ఎక్కుతుందా లేదా అని మేమైతే చాలా భయపడ్డాం, కానీ ఇదైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట, ఎక్కేస్తాను ఎక్కేస్తానని. ఈ జెయింట్ వీల్ ట్రిప్ వచ్చేసి పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్. మేమైతే ఇప్పుడు టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్నాక కొంచెం భయపడ్డాము, ఎందుకంటే తీసుకున్నాం కానీ భయం వేస్తుంది అనమాట మా ఇద్దరికి, ఇది ఎక్కుతుందా లేదా, ఎక్కాక మళ్ళీ ఏమైనా ఆపమంటే మధ్యలో ఆపరు కదా అని.
అజ్జీలు చూడు.
కానీ ఇదైతే నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని ఏడిచింది, ఎక్కుతానని, అందుకని ఎక్కించాము. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం చాలా నవ్వుతూ చాలా యాక్టివ్గా ఉంది. నెక్స్ట్ పెట్టిందండి అది స్లో మోషన్లో వచ్చినప్పుడు బాగానే ఉంది, స్లోగా తిప్పుతూ ఉంటే బాగుంది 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 అని ఫేస్ కొంచెం యాక్టివ్గా పెట్టింది. అది కొంచెం ఫాస్ట్గా తిప్పే కొద్దీ మొత్తం ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి అనమాట, మీరే చూద్దరు కానీ. నెక్స్ట్ అయితే పైనుంచి చూడడానికి వ్యూ పాయింట్ చూడండి ఎంత అందంగా ఉందో. ఆ లాస్ట్ నుంచి పెట్టుకుంటూ వచ్చారు చూడండి, కిలోమీటర్ దగ్గర నుంచి. చాలా బాగుందండి చింతలూరు మొత్తము. మేము చిన్నప్పటి నుంచి వెళ్తున్నాము, అంటే మాది కూడా పక్కనే కదా, మా డాడీ మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా మేము చిన్నప్పటి నుంచి వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు మా వారు కూడా పక్కనే కాబట్టి ఈజీగా బాగుంది వెళ్ళడానికి అదిని. మేము తీర్థం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా, పెళ్ళైన దగ్గర నుంచి కనీసం మా వారు టూ త్రీ టైమ్స్ తీసుకెళ్తారనమాట, అలా ఎంజాయ్ చేయడానికి బాగుంటుందని. మా డాడీ కూడా చిన్నప్పుడు ఇలాగే తీసుకెళ్ళేవారు. అంటే అప్పుడు మమ్మల్ని మేము ముగ్గురం కాబట్టి కొంచెం రెండుసార్లే తీసుకెళ్ళేవారు, బడ్జెట్ ఎక్కువ అయిపోతుందని. ఇంకోండి మా పిల్ల ఎగ్జైట్మెంట్ చూడండి, బాగుంది స్టార్టింగ్లో కాబట్టి. ఇంకోండి కొంచెం ఫాస్ట్గా తిప్పే కొద్దీ ఫేస్లో అలా అలా ఎక్స్ప్రెషన్స్ మారిపోయి ఏడిచింది. తర్వాత దానికి కొంచెం అలవాటు పడింది. మా వారు మా వారు ఇంకా దాన్ని అది ఎలా భయపడిపోతుంది బిగిసిపోతుంది అని చెప్పేసి దాన్ని ఇంకా పట్టుకున్నారు, గట్టిగా పట్టుకుని అలా కూర్చుని ఉన్నారనమాట.
చాలా భయపడిపోయిందండి ఇది. ఎక్కిన ఎగ్జైట్మెంట్ కాదు దీనిది. తర్వాత కొంచెం దింపేస్తారు నిన్ను అది ఇది అంటే అప్పుడు ఇంకా ఎంజాయ్ చేసింది ట్రిప్ను. ఆ ట్రిప్ అయిపోయాక ట్రిప్ అయిపోయింది. ట్రిప్ అయిపోయాక దిగాక మళ్ళీ ఏం ఎక్కుతావు అని అడిగితే బాతులు ఎక్కుతానంది పిల్లలది.
అదే ఎక్కుతుంది ఇంకా.
బాతులు ఎక్కించాము. ఇదైతే ఎంతో కాదు, ఫిఫ్టీ రూపీసే పర్ పర్సన్, దాని చిన్నపిల్లలే కదా. ఇది ఎక్కించాము. ఇది కొంచెం బాగా ఫీల్ అయింది, ఏదో నిజంగా గుర్రం మీద బాతుల మీద స్వారీ చేస్తున్నట్టు ఫీల్ అయింది అనమాట ఇది. చూడండి. తర్వాత ఈ బబుల్స్ కావాలని పేచి పెట్టింది. తర్వాత ఈ బెలూన్స్లోకి ఎక్కించాము. కానీ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి, తీసాను అనుకుని కానీ తీయలేదు. నెక్స్ట్ అయితే ఇప్పుడు కొలంబస్ ఎక్కాము. చూడండి, ఇది ప్రతిదీ కనిపించిందల్లా ఎక్కేస్తానని పేచి పెట్టేసి ఇది ఎక్కాక వాడు కొంచెం ఫాస్ట్గా తిప్పే కొద్దీ మొదలు పెట్టేది పేచి. ఇది అలా పేచి పెట్టలేదు, కొంచెం ఫేస్ మధ్యలో మాడిచింది కానీ మళ్ళీ మామూలు అయిపోయింది. వాళ్ళందరూ అరుస్తూ ఉంటే భయపడింది కానీ మళ్ళీ మామూలు అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఆకలిస్తుందని చెప్పిందని పానీపూరి తెప్పించారు. పానీపూరి తింటుంది, నేనే తింటానని చెప్పి పానీపూరిలో అన్నీ వేసుకుని మరీ తింటుంది. చూడండి, అదే తింటానని పెడుతోంది. మా వా తినిపిస్తుంటే తినిపించొద్దు అని చెప్తోంది. అది అయిపోయాక దీని మీద పేపర్లు పడుతున్నాయి ఏంటని ఏడిచింది అనమాట ఒక నిమిషం. తర్వాత చూస్తే పైన జెయింట్ వీల్లో పిల్లలందరూ కూడా. తర్వాత ఇంకా బత్తాయి జ్యూస్ తాగేసి అక్కడి నుంచి వచ్చేసాము. నెక్స్ట్ అయితే చూడండి, నిజంగా ఆడవాళ్ళు వస్తే కనుక ఇక్కడికి అస్సలు వదలమండి. మేము చిన్నప్పటి నుంచి కూడా మా డాడీకి భలే బడ్జెట్ పెట్టేవాళ్ళము. చింతలూరు అంటే దెబ్బకి మా డాడీకి భయం వేసేది అనమాట. ఆ రేంజ్లో కొనేవాళ్ళం అన్నీ. నేను, మా చెల్లి, మా తమ్ముడు. మా తమ్ముడు అయితే పడిదొల్లేసేవాడు ఇక్కడ అన్నీ కొనమని. ఆ తర్వాత ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు వచ్చింది. అప్పుడు ఇప్పుడు అన్నీ కొనేసుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే బడ్జెట్ కోసం అన్నీ ఆలోచించుకుంటూ వచ్చాము. ఏమీ పెద్దగా కొనలేదు మేము, జస్ట్ అన్నీ చూసి వచ్చాము. సెకండ్ టైం పిల్లని మా అమ్మగారి ఇంటి దగ్గర వదిలేసి వెళ్దామని. నిజంగా ఆడవాళ్ళు వస్తే కనుక ఇక్కడికి అస్సలు కనీసం two two to three thousand అయిపోతుందండి బడ్జెట్ అయితేను. ఇది చూడండి అమ్మవారి డెకరేషన్ ఎంత బాగుందో. క్లిప్ యాడ్ చేశాను మధ్యలోను, ఇందాక ఫస్ట్ సరిగ్గా కనిపించలేదని నీట్గా వీడియో తీసి. నిజంగా వస్తే కనుక వదిలిపెట్టరు అనమాట. లాస్ట్లో పిల్లకానికి కావాల్సినవన్నీ చాక్లెట్లు, లాలీపాప్స్ ఇవన్నీ తీసుకున్నారు. తీర్థం వెళ్ళి మనం ఖర్జూరము జీళ్ళు కొనుక్కోపోతే ఎలాగా, అవన్నీ కూడా కొనుక్కుని ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. నిజంగా ట్రిప్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. చింతలూరు మొత్తము బ్రేక్ డ్యాన్స్ అది కూడా ఎక్కాము. అన్నీ బాగున్నాయండి. మొత్తం అంతా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫైవ్ ఫార్టీ టు సిక్స్ ఆ టైంకి వెళ్ళాము. ఇంటికి వచ్చేటప్పుడు టెన్ అయింది అనమాట. అంత బాగా ఎంజాయ్ చేసాము. Thank you friends for watching the video.